దేవుడు అంటూ ఉన్నాడు, అతనికి బదులుగా చదవమ్మా.
ఆయన మిమ్ము ప్రేమించెను గనుక బిలాము శాపమును
ఆ ఆ ఆ బిలాము శపించమని అడిగితే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు?
దీవెనగా మార్చెను.
ఆ దానిని శాపమును దీవెనగా మార్చాడు. నీ కుటుంబమునికి శాపం ఎవడైనా ఇస్తూ ఉన్నాడా? నీ ప్రార్థనతో ఆ శాపమును దీవెనగా మార్చుకోవాలి. అదేంటి మా షాప్ కింద అది పెట్టారు, అందుకే బేరం లేదు. మా వెహికల్కి ఏదో చేశారు, అందుకే ట్రిప్పులు రావటం లేదు. మా అల్లుడికి ఏదో చేశారు, అందుకే పిల్లలు పుట్టడం లేదు. తిరిగి చక్కగా వచ్చి దేవుని ప్రార్థిస్తే అన్నీ వస్తాయి. ఎప్పుడో వచ్చి ఈరోజు ప్రార్థించాలి, సాయంత్రానికి రావాలంటే రాదు. నిదానంగా నీ విశ్వాసంలో నమ్మకంలో ఎదగాలి కదా. ఏ రాలేవా ఒక రోజైనా? ఎంతమంది ఉదాహరణకి మనకి షాపులు ఉన్న వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు గమనించండి, ఎంతమందికి గుడికి వచ్చే వాళ్ళు ఉన్నారు? బేరం పోయింది, బేరం. ఇంకేం చెబుతాం, భగవంతుడికే తెలుసు, భగవంతుడికే తెలుసు. వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళతోటి మీటింగులు, వీళ్ళతోటి మీటింగులు. ఏ ఒక పూట సార్ ఈరోజు వద్దులే రేపు పెట్టుకున్నామంటే నా అయిపోతాయా, కరిగిపోతాయా? అదే.